ఒక్క నిమిషం ఉండు, మళ్ళీ చేస్తాను. ఇవన్నీ అవేనా? ఇదిగోనా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏదైతే పరిపాలన సౌలభ్యం కోసం నూతన జిల్లాల ఏర్పాటు జరిగిందో, ఆ నూతన జిల్లాలో ఏర్పడిన ప్రక్రియలో భాగంగా rajanna sircilla జిల్లాను కూడా ఉద్యమాల ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఏర్పాటు చేసుకున్న జిల్లాలో అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి జిల్లా హెడ్ క్వార్టర్కి సంబంధించిన కార్యాలయాలు కావచ్చు, అలాగే విద్యార్థులకు సంబంధించిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యాలయాలు కావచ్చు, అలాగే యూనివర్సిటీలు కావచ్చు, జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వం మంచి ఆలోచన చేస్తూ ఉందని చెప్పి మేమందరం అనుకున్న తరుణంలో ఏదైతే కేటీ రామారావు గారు సిరిసిల్ల ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారో, ఈ ప్రాంతంలో వ్యవసాయ కాలేజీను మంజూరు చేయించి సుమారు ఏదైతే ఏర్పాటు చేసిన వ్యవసాయ కళాశాల జిల్లాల ప్రాంతంలో ఏర్పాటు చేసిరో అక్కడ కాలేజీ కోసం జిల్లాల గ్రామానికి సంబంధించిన దళితుల వద్ద 50 ఎకరాలను ప్రభుత్వ కాలేజీ కోసం తీసుకోవడం జరిగింది. అక్కడున్న ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళ ఆ సమయంలో అక్కడ కాస్తు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు దాని మీద జీవన ఉపాధి కొనసాగిస్తున్న తరుణంలో వాళ్ళు ముందుకు వచ్చి ప్రభుత్వానికి 50 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అందులో 20 నుండి 25 మంది రైతులు వాళ్ళ కాలేజీ కోసం త్యాగం చేయడం జరిగింది. అయితే కాలేజీ ఏర్పాటు చేసే క్రమంలో ఏదైతే ఈ భూ నిర్వాసితులు ఉన్నారో వారికి నష్టపరిహారం ఇస్తామని చెప్పి మభ్యపెట్టడం, అలాగే వారికి ఆ కాలేజీలో చదువుకున్న వారు ఉంటే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి బుకాయించి చెప్పడం, ఈ విధంగా పలు మాటలు చెప్పి ఆ ప్రాంతంలో కాలేజీ నిర్మాణం చేయించడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఏదైతే జిల్లాల గ్రామంలో ఉన్న 651, 652, 658, 659 సర్వే నెంబర్లలో ఉన్న ప్రభుత్వ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ ల్యాండ్లో కాలేజీ కోసం ఇచ్చిన త్యాగదనులు రైతులే కాకుండా అప్పుడున్న మంత్రి గారి ప్రోత్సాహంతో తన అనుచరులు, ఆ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న అనుచరులు, అలాగే చుట్టూ నిత్యం తన చుట్టూ తిరిగే నలుగురు ఐదుగురు సిరిసిల్ల ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న అనుచరులు దొంగతనంగా ప్రభుత్వ అధికారులను నయానా భయానా బెదిరించుకుంటూ ఏదైతే ఈ సర్వే నెంబర్లలో ల్యాండ్ ఉన్నదో, ప్రభుత్వ జాగా ఉందో, ఆ జాగను అర్హులు కానులకు, ఎలాంటి సంబంధం లేని వాళ్ళకు ఆ రోజు సుమారు 50-60 ఎకరాల వరకు అపనంగా కట్టబెట్టిన వైనం కేవలం ఇది రామారావు గారికే చెల్లిందని చెప్తా ఉన్నాం. ఎందుకంటే అర్హులను విడిచిపెట్టి కనీసం వాళ్ళకు వసతి ఏర్పాటు చేయలేని స్థితి రామారావు గారు చూపించి వాళ్ళ అనుచరులకు, వాళ్ళ పార్టీ అనుచరులకు, వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఆ భూమితోని సంబంధం లేకున్నా ఆ భూమిలో వాళ్ళు ఏదో కాస్తు చేసుకుంటున్నారు, వాళ్ళు అందులోనే ఉంటున్నారని చెప్పి పట్టా పాస్బుక్లలో వాళ్ళ పేర్లు ఎక్కించి ప్రభుత్వం నుండి ఆ జాగాకు నష్టపరిహారం తీసుకున్నారు. నిజమైన అర్హులైన రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చిన పాపాన కూడా పోలేదు. పలు కార్యాలయాల చుట్టూ, కలెక్టర్ గారి ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ గారి ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగి రోడ్ల మీద ఎక్కి ధర్నాలు చేసినా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. ఇది కేటీ రామారావు గారు గుర్తుంచుకోవాలి. ఒకటి, ఏదైతే అర్హులను 22 మంది అని చెప్పి మేము చెప్తా ఉన్నామో, ఇది ఆర్టీఐ యాక్ట్ ప్రకారం పంచనామా ద్వారా మేమందరం తీసుకోవడం జరిగింది. వీళ్ళు తాతల తండ్రుల కాలం నుండి కూడా వీళ్ళు కాస్తులో ఉన్నారు. వీళ్ళు కాకుండా వీళ్ళకి ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా ఈరోజు సుమారు 24 మంది దొంగ పట్టాల ద్వారా ఎక్కించుకొని ప్రభుత్వం ద్వారా ఈరోజు వాళ్ళు రైతు బంధును కూడా పొందే వైనాన్ని కూడా మేము ముందు ఉంచుతూ ఉన్నాం. గౌరవనీయులు కేటీ రామారావు గారికి ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే ఏదైతే ఈ దొంగ పట్టాల వ్యవహారంలో, అగ్రికల్చర్ కాలేజీ వ్యవహారంలో తనకి సంబంధం లేకపోతే ఎవరైతే తప్పుడు విధానం వల్ల రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ప్రభుత్వం ఖజానాకు గండికొట్టి రైతు బంధును పొందుతూ ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలకు సిఫార్సు చేయాలి. చేయలేకపోతే తప్పకుండా మీరే మీ అనుచరులను, మీ కార్యకర్తలను ఉసిగొల్పి ప్రభుత్వ జాగను అప్పనంగా ఖాళీ చేసిన వైనాన్ని ఈరోజు ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తప్పకుండా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, కేకే మహేందర్ రెడ్డి గారు కావచ్చు, తప్పకుండా ఇది ప్రభుత్వానికి సిఫారసు చేసి ఈ ల్యాండ్ను ప్రభుత్వం స్వాధీనపరుచుకునే దిశగా ఒక జీవోను రిలీజ్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అలాగే నిజమైన అర్హులను గుర్తించి ఇప్పటికైనా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా కేటీ రామారావు గారు ఈ ప్రాంత శాసనసభ్యులుగా ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. తన తప్పును నిజంగా ఈ విషయంలో తన తప్పు లేకపోతే మాత్రం తప్పు చేసిన అందరికీ శిక్షకు పడే విధంగా తనే సిఫార్సు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. చేసి జిల్లాల గ్రామంలో కొత్త చెరువు అనేది ఒకటి ఉంటుంది. ఆ జిల్లాల గ్రామం చుట్టూ సుమారు 4-5 చెరువులు ఉంటాయి. అందులో ఒక కొత్త చెరువు కూడా ఒకటి. ఆ కొత్త చెరువులో ఆ గ్రామానికి సంబంధించిన కొంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలే కావచ్చు, లేకపోతే నాయకులే కావచ్చు, సుమారు 6 ఎకరాల భూమిని, చెరువు శిఖం భూమిని కబ్జా చేస్తున్నారు అన్న వైనాన్ని గతంలో కూడా మేము వెలికి తీసినాం. దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా ఏదైతే ఆ హద్దులను నిర్వహించి వాళ్ళ మీద కూడా క్రిమినల్ చర్యలకు కూడా సిఫారసు చేయబోతా ఉన్నాం. భవిష్యత్తులో ఎవరైనా ప్రభుత్వ భూమిని కాజేసినా, అలాగే తప్పుడు విధానాల వల్ల రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళ మీద తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. వెంటనే కేటీ రామారావు గారు సిరిసిల్ల ప్రాంతానికి వచ్చిన సందర్భంలో భవిష్యత్తులో ప్రకటన చేయాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వ జాగాలు నా ప్రమేయం లేకుండా జరిగినాయి. అందుకోసమే నేను వాళ్ళందరికీ నూతన చట్టం ప్రకారం వాళ్ళందరికీ శిక్షార్హులకు నేను సిఫారసు చేస్తున్నా అని చెప్పి తను చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తాము.